యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం భక్తులకు ఉచిత ప్రసాద వితరణకు శ్రీకారం చుట్టింది. ఆదివారం నుంచి శుక్రవారం వరకు పులిహోర, శనివారం లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. ఇక నుంచి ప్రతినిత్యం ఈ సేవ కొనసాగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి వెంకటరావు తెలిపారు. యాదగిరిగుట్ట ప్రధాన కూడలలో దేవుళ్ల విగ్రహాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దయతో, వారి యొక్క శుభాశీస్సులతో ఈరోజు భక్తులందరికీ మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రసాద వితరణ ఈ రోజు నుండి స్టార్ట్ అయింది. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఒక ఆధ్యాత్మిక భావం, అదేవిధంగా మనం టెంపుల్కి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవాలనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఇదే విధంగా తిరుపతిలో అయితే ఏ రకంగా సర్వభక్తులకి ఈ ప్రసాద వితరణ జరుగుతుందో అలాగే ఇక్కడ చేయాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం.
యాదగిరి కొండపై ఏర్పాటు చేసిన సమావేశంలో ఈవో మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం కోసం ఘాట్ రోడ్డు వెంట రెండు వైపులా సూచిక బోర్డులను ఏర్పాటు చేస్తామని తెలిపారు. భక్తుల సలహాలు సూచనల కోసం ఫిర్యాదు పెట్టెలను ఏర్పాటు చేస్తామన్నారు. సమావేశంలో అనువంశిక ధర్మకర్త భాస్కరాయని నరసింహమూర్తి, ప్రధానార్చకులు నల్లందిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు పాల్గొన్నారు.